మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. జేడీకేడీకి షర్మిలా ఠాకూర్ నా సెంటర్లో తవ్వడానికి అస్సలు వీల్లేదు, నేను పర్మిషన్ ఇవ్వను, కాబట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పడంతో జేడీకేడీ వెనుతిరుగుతారు. వాళ్ళు వెళ్ళగానే ఉదయాన్నే అతను పిలిచి ఇక్కడి నుంచి నన్ను కలవటానికి ఎవరు వచ్చినా కూడా అసలు లోపలికి రానివ్వడానికి పర్మిషన్ ఇవ్వకండి అని చెప్పి షర్మిలా ఠాకూర్ తేల్చి చెప్పేస్తుంది. ఏంటి దాత్రి ఇలా అయింది, అసలు కమిషనర్ నిజం చెప్తున్నాడో లేదో తెలియటం లేదు, ఈవిడేమో మనకి పర్మిషన్ ఇవ్వటం లేదు, అసలు ఆ ఫైల్లో ఉందో లేదో అర్థం కావటం లేదు అని కేదార్ బాధపడుతూ ఉంటాడు. అవును అవును కేదార్, అసలు 25 ఏళ్ల కిందట ఏం జరిగింది? అమ్మ మామయ్య ప్రాణాలు తీసుకునేంతగా ఆ ఫైల్లో ఉన్న నిజాలేమిటి? అసలు కమిషనర్ నిజం చెప్తున్నాడో లేదో మనం తెలుసుకోవాలంటే మనం ముందు లోపలికి వెళ్ళాలి అని దాత్రి అంటుంది. కానీ ఆవిడ పర్మిషన్ ఇవ్వలేదు కదా అని కేదార్ అంటాడు. అవును, ఆవిడ పర్మిషన్ అయితే ఇవ్వడం లేదు, కానీ లోపలికి వెళ్ళి ఆ ఫైల్ని తీసుకురావాలి. ఆ ఫైల్ మన చేతికి వస్తే ఈ కమిషనర్ నిజం చెప్తున్నది లేదో తెలుస్తుంది, తర్వాత అన్నీ కూడా బయటికి వస్తాయి అని దాత్రి చెప్తుంది. ఇక షర్మిలా ఠాకూర్ రూల్స్ని బ్రేక్ చేసి అసలు లోపలికి ఎలా వెళ్ళాలో అర్థం కావటం లేదు, త్వరలోనే అన్నిటికీ సమాధానం దొరుకుతాయి రా కేదార్ అని దాత్రి అంటుంది. బయటికి రాకనే సత్యప్రసాద్ వీళ్ళ కోసమే వెయిట్ చేస్తూ ఉంటాడు. ఏంటి లోపల తవ్వటానికి షర్మిలా ఠాకూర్ గారు పర్మిషన్ ఇవ్వలేదా? 20 సంవత్సరాలుగా నేను కూడా దీనికోసమే ఎదురు చూస్తున్నాను. ఆ ఫైల్ దొరికితే కానీ అన్ని నిజాలు బయటికి రావు. ఆ ఫైల్ మీకు దొరకాలని ఆల్ the best చెప్తూ నేను వెళ్ళిపోతున్నాను అని సత్యప్రసాద్ వెళ్ళిపోతాడు. ఇంటికి వచ్చిన దాత్రి కేదార్తో చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి కేదార్, ఒక ఆధారం దొరికింది, అది మన చేతిలోకి వస్తుందని అనుకోగానే మళ్ళీ ఇంకొక ప్రాబ్లం వస్తుంది. అసలు అమ్మ గురించి నిజాలు బయటికి రావా? అమ్మని నేను నిర్దోషి అని ఎప్పుడు నిరూపించలేనా? ఏంటి కేదార్ అని దాత్రి చాలా బాధపడుతూ ఉంటుంది. బాధపడుకు దాత్రి, సమస్యను సృష్టించిన ఆ దేవుడే పరిష్కారం కూడా ఖచ్చితంగా చూపిస్తాడు అని కేదార్ అంటే, కానీ ఆ షర్మిలా ఠాకూర్ మనకి పర్మిషన్ ఇవ్వటం లేదు కదా అని దాత్రి అంటుంది. అందుకోసం నాకు ఒక ఐడియా ఉంది దాత్రి, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అని కేదార్ అంటాడు. ఏంటో చెప్పని దాత్రి అంటుంది. సాధు సార్ ఉన్నారు కదా, ఆయనతో ఒకసారి షర్మిలా ఠాకూర్కి ఫోన్ చేపించామనుకో, అప్పుడు పర్మిషన్ ఇస్తుంది, అప్పుడు మనం లోపలికి వెళ్ళొచ్చు, ఆ ఫైల్ని మన కంటపడచ్చు అని కేదార్ అంటాడు. అవును కదా, నాకు ఈ ఐడియా రాలేదు. జేడీ వెంటనే సాధు నాయక్కి ఫోన్ చేయి అని అంటుంది. వెంటనే దాత్రికి ఫోన్ చేసి ఇవ్వగా జై హింద్ సార్ అంటుంది. జై హింద్ అని సాధు నాయక్ అంటారు. మీనన్ తమ్ముడు సిటీలో అడుగు పెట్టాడని ఇన్ఫర్మేషన్ వచ్చింది. పేరు డీటెయిల్స్ అన్నీ కూడా చాలా సీక్రెట్గా మెయింటైన్ చేస్తున్నారు. త్వరలోనే మనకు ఆ ఇన్ఫర్మేషన్ కూడా వస్తుంది, అప్పుడు మీరు కనిపెట్టాలి అని అనడంతో, అలాగే సార్, నాకు ఒక చిన్న ఫేవర్ చేయాలి అని దాత్రి అనడంతో ఏంటో చెప్పమని సాధు నాయక్ అంటాడు. సార్, మా అమ్మ విషయంలో ఒక ఆధారం దొరికింది అని దాత్రి చెప్పగానే, ఓ అయితే కేసులో ప్రోగ్రెస్ వచ్చిందనమాట అని సాధు నాయక్ అంటాడు. కానీ అంతలోనే నిరాశ ఎదురైంది సార్. ఆ ఆధారం కోసం మేము షర్మిలా ఠాకూర్ ఏరియాకి వెళ్ళి తవ్వటానికి పర్మిషన్ అడిగాం. ఆవిడ ససేమిరా అసలు పర్మిషన్ ఇవ్వలేదు.
కాబట్టి ఆవిడతో మాట్లాడి మీరు పర్మిషన్ ఇప్పించాలి అని దాత్రి చెప్పగానే, షర్మిలా ఠాకూరా, ఆవిడ నేను ఐపీఎస్కి ఒకే సంవత్సరంలో సెలెక్ట్ అయ్యాము, కానీ ఆవిడ అప్పుడు ఎంత అగ్రెసివ్గా ఉందో ఇప్పుడు నువ్వు చెప్పిన మాటలను బట్టి ఇప్పుడు కూడా అంతే అగ్రెసివ్గా ఉందని నాకు అర్థమవుతుంది. ఆవిడ ఒక్కసారి నో అని చెప్పిందంటే ఒప్పించడం చాలా కష్టం. ఇక ఆ క్యాంపులో ఆవిడ 5 minutes ఉంటుందని, 5 years ఉంటుందని విన్నాను. ఇక ఆ ఫైల్ మీ చేతికి రావాలంటే ఇంకో 5 years wait చేయక తప్పదు అని సాధునాయక్ అంటాడు. ఆవిడ ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతే కానీ మీరు అక్కడికి వెళ్ళలేరు అని సాధునాయక్ అనడంతో, సార్ మీరు ఇలా మాట్లాడితే ఎలా సార్, ఏదో ఒకటి చేసి నాకు ఇక హెల్ప్ చేయండి సార్ అని దాత్రి అంటుంది. లేదు లేదు, నేనేమీ చేయలేను, ఈ విషయంలో మాత్రం నేను హెల్ప్లెస్. సరే ఈ విషయం వదిలేయండి, నేను ఉంటాను అని సాధునాయక్ గుడ్ నైట్ చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. దాంతో దాత్రి ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది దాత్రి అని కేదార్ అంటాడు. హెల్ప్లెస్ అని చెప్పేశాడు, ఆవిడ ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతే కానీ మనం అక్కడికి వెళ్ళలేమని చెప్పాడు అని దాత్రి అనడంతో, చూడు దాత్రి, ఆ దేవుడు ఈ దారిని మూసుకుపోతే వేరే వేరే దారి కొత్త దారి చూపిస్తాడు, నువ్వు బాధపడకు దాత్రి అని కేదార్ ధైర్యం చెప్తూ ఉంటాడు. దాత్రి కాఫీ తాగుతావా అని కేదార్ పెట్టబోతుంటే అప్పుడే కేదార్ మొబైల్కి ఒక మెసేజ్ వస్తుంది. దాత్రి ఒకసారి ఈ మెసేజ్ చూడు అని కేదార్ చూపిస్తూ ఉండడంతో, అంటే రేపు మామయ్య గారి బర్త్డే అనమాట అని దాత్రి అంటుంది. అవును, మనం ఈ ఇంట్లోకి అడుగుపెట్టిన తర్వాత నాన్నగారి మొదటి బర్త్డే ఇది, కాబట్టి నేను దగ్గరుండి నాన్న బర్త్డేని సెలబ్రేట్ చేస్తాను. నేను చేస్తున్న సెలబ్రేషన్ చూసి నాన్న ముఖంలో సంతోషాన్ని నాకు చూడాలని ఉంది దాత్రి అని కేదార్ అనటంతో, సరే మామయ్య గారు చాలా సంతోషపడేలా మనం ఈ సెలబ్రేషన్ని పూర్తి చేద్దాం అని దాత్రి చెప్పడంతో, పదదాత్రి ఇప్పుడే మనం ఏర్పాట్లు మొదలు పెడదాం అని కేదార్ అంటాడు. తర్వాత యువరాజ్ బాగా తప్పతాగి తూలుతూ, అమ్మాడి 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 ఎక్కడ, ఆ గదిలో ఉంటుందిలే. నేరుగా నిషి దగ్గరికి వస్తాడు. అమ్మాడి అమ్మాడి ఎక్కడున్నావా అని యువరాజ్ అంటూ ఉంటాడు. ఈరోజు కూడా ఎక్కడ లేటుగా వస్తావని నేను ఎంత టెన్షన్ పడ్డానో, ఈరోజు నువ్వు త్వరగానే వచ్చేసావే అని నిషి మాట్లాడుతూ ఉంటుంది. అయితే అప్పుడే యువరాజ్ దగ్గర నుంచి మందు స్మెల్ రావడంతో, ఏంటి డ్రింక్ చేసావా అని నిషి అంటుంది. అవును, ఫ్రెండ్ బర్త్డే అమ్మాడి, నేను తాగనని చెప్పాను, సిస్టర్ ఫీల్ అవుతుందని కూడా చెప్పాను, కానీ వాడే బలవంతంగా తాగించేశాడు అని ఇంకెప్పుడు తాగనని యువరాజ్ తూలుతూ తూలుతూ చెప్తూ ఉంటాడు. ఏంటి నువ్వేమన్నా చిన్నపిల్లడివా బలవంతంగా తాగించడానికి? డ్రింక్ చేసే వాళ్ళంటే నాకు అసహ్యం అని చెప్పాను కదా, నాకు ఇష్టం లేదని చెప్పినా కూడా నువ్వు ఇలా ఎలా డ్రింక్ చేసావు అని నిషి అరుస్తూ ఉంటుంది. అయ్యో అదేం లేదమ్మాడి, ఇంకెప్పుడు తాగనమ్మాడి, నన్ను క్షమించు అని యువరాజ్ చెప్తూ ఉంటాడు. అది సరే కానీ ఇంకెప్పుడు తాగవు కదా, ఇలా కూర్చో, నువ్వు తాగి రావడం ఎవరైనా చూసారా అని నిషి అంటుంది.
నాకు చాలా తెలివి ఎక్కువ, ఇటువంటి విషయాల్లో ఎవరైనా చూస్తారని చెప్పి నేను లైట్లన్నీ ఆఫ్ చేసి మరీ లోపలికి వచ్చాను అని యువరాజ్ అంటాడు. ఒక్క నిమిషం ఇలా కూర్చో, నాకెందుకో డౌట్గా ఉంది అని నిషి బయటకు వచ్చి చూస్తుంది. అయితే లైట్స్ అన్నీ కూడా ఆన్లో ఉంటాయి. మరి వెంటనే యువరాజ్ దగ్గరికి వచ్చి, నీ బొంద లైట్లన్నీ ఆఫ్ చేశాను అని నువ్వేమో చెప్తున్నావు, కానీ నువ్వు లైట్లన్నీ ఆఫ్ చేసి రాలేదు, లైట్లన్నీ ఆన్ చేసుకొని వచ్చావు అని నిషి అరుస్తూ ఉంటుంది. అప్పుడే యువరాజ్ మళ్ళీ గుర్తు చేసుకుంటాడు. యువరాజ్ డోర్ ఓపెన్ చేసుకొని అడుగు లోపలికి పెట్టగానే అక్కడ లైట్లన్నీ కూడా ఆఫ్లో ఉంటాయి. అయితే యువరాజ్ తప్ప తాగేసి ఉండడం వల్ల ఏంటి లైట్లన్నీ ఆన్లో ఉన్నాయి అని అనుకుంటూ ఆఫ్ చేసి ఉన్న అన్ని లైట్లని కూడా ఆన్ చేసుకుంటూ వచ్చేస్తాడు. అయ్యో సారీ అమ్మడి, ఏదో పొరపాటున అలా జరిగిపోయింది అని యువరాజ్ నిషికి చెప్తూ ఉంటాడు. ఏంటండి మీరు చేస్తున్నది? మీరు ఇలాగే చేస్తూ ఉంటే ఆ కేదారేమో మార్కులు కొట్టేస్తాడు, మీరేమో చెడ్డైపోతారు. అప్పుడు ఆ కేదార్ గారిని ఇంటి వారసుడిగా గుర్తించేస్తారు, ఒప్పుకునేస్తారు. మీరేంటి ఇలా చేస్తున్నారు, నాకు చాలా కోపం తెప్పిస్తున్నారు అని నిషి అరుస్తూ ఉంటుంది. లేదులే అమ్మాడి, ఇంకెప్పుడు ఇలా చేయను అని చెప్తున్నాను కదా అని యువరాజ్ బ్రతిమలాడుతూ ఉంటాడు. అసలు రేపు ఉదయం మామయ్య గారి పుట్టినరోజు, మీరు తిన్నగా వస్తే ఆ ఏర్పాట్లన్నీ ఇప్పుడు చేద్దామని అనుకున్నాను, మీరేమో ఇలా తప్పతాగి వచ్చారు, ఇంకేం ఏర్పాట్లు చేయాలి నేను అని నిషి అంటుంది. అత్తయ్య గారికి తెలిస్తే ఎంత బాధపడతారో తెలుసా అని నిషి అంటే, ఎలా తెలుస్తుంది, నా స్మెల్ ఏమైనా వాళ్ళ బెడ్రూమ్ వరకు వెళ్తుందా అని యువరాజ్ అంటుంటే అప్పుడా అంటూ అప్పుడే వైజయంతి అక్కడికి వస్తుంది. అమ్మ గుడ్ మార్నింగ్ అమ్మ, పూజ అయిపోయిందా అని యువరాజ్ అడుగుతూ ఉంటాడు. ఏంటి నాకు గుడ్ మార్నింగ్ చెప్తున్నావా, పూజ అయిపోయిందని అడుగుతున్నావా, అసలు నువ్వు స్పృహలో ఉన్నావా అని వైజయంతి అంటుంది. ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు, చూడు నేను ఎంత స్ట్రాంగ్గా ఉన్నాను అని పడిపోతూ ఉంటాడు. ఏంటబ్బుడా తాగేసి వచ్చావా అని వైజయంతి అంటుంది. అంటే ఫ్రెండ్ బర్త్డే అంట, బలవంతంగా చేశారంట, అందుకే కొద్దిగా తీసుకున్నారు అని నిషిక అంటూ ఉంటుంది. అది కూడా వాళ్ళు బలవంతంగా తాగించారంట అని నచ్చ చెప్తూ ఉంటుంది. వెంటనే వైజయంతి యువరాజ్ చెంపలు పగలగొట్టేస్తుంది. వైజయంతి చెంపపై కొట్టడంతో యువరాజ్ బెడ్పై పడిపోతాడు. అయినా కూడా యువరాజ్ని లేపి లాగి మరీ చెంపల్ని పగలగొడుతుంటుంది. అమ్మ కొట్టకమ్మ కొట్టకు అని యువరాజ్ బతిమలాడుకుంటుంటాడు. అసలు ఈ విషయం మీ నాన్నకు తెలిస్తే ఎంత బాధపడతారో తెలుసా, నువ్వు అయినా కూడా చాలా మంచివాడివని నేను అనుకున్నాను, ఇలా తాగుడికి బానిసైపోతావని నేను అస్సలు ఊహించలేదు. ఈ విషయం ఇంట్లో వాళ్ళకి తెలిస్తే నీకు అసలు విలువిస్తారా, ఏం తబ్బోడా ఇలా చేస్తున్నావు, రేపు మీ నాన్న పుట్టినరోజు, ఆయనకి అర్ధరాత్రి సర్ప్రైజ్ ఇద్దామని నువ్వు వచ్చిన తర్వాత ఆ ఏర్పాట్లు చేద్దామని అనుకున్నాను, కానీ నువ్వేమో ఇలా తప్ప తాగి వచ్చావు. ఈ విషయం మీ నాన్నకు కానీ కాచికి బూచికి కానీ ఈ ఇంట్లో ఎవరికైనా తెలిసిందంటే ఇంకా ఎవరు అసలు విలువే ఎవరు అని ఏంటి ఇలా చేసావని వైజయంతి తిడుతూ ఉంటుంది. అప్పుడే సుధాకర్ అక్కడికి వచ్చి ఈ మాటలన్నీ కూడా చాటుగా వింటూ ఉంటాడు.
అమ్మా ఇంకెప్పుడు కూడా ఇలా చేయనమ్మా, నన్ను క్షమించమ్మా, నన్ను క్షమించు అని యువరాజ్ వైజయంతి కాలు పట్టుకుంటూ ఉంటాడు. సరేలే నిషి, నువ్వు కూడా ఈ విషయం ఎవరికో చెప్పుకో అని వీడికి మజ్జిగ తగ్గించి పడుకోబెట్టు. అసలు ఆయనకి సర్ప్రైజ్ ఇద్దామనుకున్నాను, నువ్వేమో ఇలా చేసావు అని వైజయంతి బాధపడుతూ వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే వీళ్ళకి కనపడకుండానే అంతకంటే ముందుగానే సుధాకర్ వెళ్ళిపోయి ఉంటాడు. కన్న కొడుకుని ఎలాంటి దుస్థితిలో చూడాల్సి వస్తుందని నేను కల్లో కూడా అనుకోలేదు. నా పుట్టినరోజుకు ఏ గిఫ్ట్ ఇస్తారని నేను అనుకుంటూ ఉంటే నా కొడుకు ఎలాంటి గిఫ్ట్ ఇస్తాడని నేను అస్సలు ఊహించలేదు అని సుధాకర్ బాధపడుతూ ఉంటాడు. ధాత్రి కేదార్లు అన్ని ఏర్పాట్లని చేసేసి టైం ఎప్పుడు 12 అవుతుందా అని వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడే ధాత్రి లైట్లన్నీ ఆపేసి కేదార్ 11:50 అవుతుంది పద అని అంటంతో పద దాత్రి అని కేదార్ అంటాడు. సుధాకర్ వైజయంతి నిద్రపోతూ ఉంటే డోర్ కొట్టే సౌండ్ రావడంతో ఎవరో డోర్ కొడుతున్నారు అని సుధాకర్ అంటాడు. ఈ టైంలో ఎవరు మన డోర్ని కొడతారు, నువ్వు పడుకోబ్బా అని వైజయంతి అంటుంది. అయితే కాసేపటికి మళ్ళీ డోర్ కొట్టే సౌండ్ రావడంతో అవునబ్బా దొంగలు పడ్డారేమో అని వైజయంతి అంటుంది.